సంసోను అనుకొని ఉండొచ్చు, ఈ వ్యక్తి వలన నేను ఎటువంటి హామ్ పొందగలను, అవ్వదు, సాధ్యం కాదు, నేనే బలవంతుణ్ణి, నేను తినని ఇష్టపడుతున్నాను, నాకు నమ్మక ద్రోహం చెయ్యదు. ఎంత నమ్మాడో కదా. అలాగే మనము కొన్ని విషయాల్ని చాలా ఎక్కువగా నమ్ముతూ ఉంటామండి. అది దేవునికి ఇష్టం లేని కార్యమని తెలిసినప్పటికీ ఏం చేస్తూ ఉంటాం? దాన్ని ఇష్టపడుతూ ఉంటాం. నీ కన్ను ఏం కోరితే దాని దగ్గరికి మనము వెళ్ళిపోతూ ఉంటాం. పర్లేదు పర్లేదులే. చివరిగా అంతా జరిగిపోయిన తర్వాత మన సమాధానం ఏంటో తెలుసా? ఒకవేళ నాకు ఆ సమయంలో అది తెలియబడి ఉన్నట్లయితే నేను వెళ్లకుండా ఉండేదాన్ని, వెళ్లకుండా ఉండేవాడిని, చిక్కబడకుండా ఉండేవాడిని. అయ్యో ఈ స్థితికి నేను ఎలా వచ్చాను, ఎలా వచ్చావు, నీ ఇష్టపూర్వకంగానే వచ్చావు. అపవాది ఎప్పుడు కూడా మనల్ని దేవుని యొక్క సన్నిధి నుంచి లాగాలి అంటే చాలా చిన్న